Sakhi కార్యక్రమానికి తిరిగి స్వాగతం. లెక్చరర్గా ఉద్యోగం చేస్తూనే తన ముగ్గురు పిల్లల్ని పెంచిన మా అత్తయ్యకి కూతురు నిర్ణయం ఆశ్చర్యం, షాకు కలిగించింది. చదువు, ఉద్యోగం అన్న అవకాశాలను ఎంతో శ్రమించి సమాజంలో ఎందరితోనో కొట్లాడి మరీ స్త్రీలు సాధించుకున్న హక్కులు మళ్లీ మనం వెనక్కిపోతున్నామా అని ఆవిడ చాలా ఆవేదన పడింది. అయితే ఈ నిర్ణయాన్ని మా అత్తయ్య కూతురు, ఆమె భర్త ఇద్దరూ కలిసి ఎంతో ఆలోచించి తీసుకున్నారట. పాపాయి కోసం వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకుంటారని మా అత్తయ్య అన్నా ఆవిడపై తమ కూతురు భారాన్ని మోపదలుచుకోలేదు వారు. అలాగే ఏ పని వాళ్ళ మీదో కూడా పాపాయిని వదిలేయాలి అనుకోలేదు. వాళ్ళ ఉమ్మడి నిర్ణయం ఏమిటో ఈ కార్యక్రమం తర్వాత చెప్పుకుందాం.
నమస్కారం. చూడండి చేయండి కార్యక్రమానికి సఖులందరికీ స్వాగతం. అందమైన క్రాఫ్ట్ ఐటమ్స్ని ప్రతిసారి కూడా నిత్యనూతనంగా ప్రజెంట్ చేసే మన చూడండి చేయండి కార్యక్రమంలో ఈరోజు మనం ఏం చూడబోతున్నామో తెలుసా? క్యాన్వాస్ షీట్ మీద అందమైన పెయింటింగ్ని, అది కూడా ఆయిల్ పేస్టల్స్ని యూజ్ చేస్తూ. ఇది చూపించడానికి మనతో ఉన్నారు ఎక్స్పర్ట్ శ్రీమతి విజయమోహన్ గారు. హాయ్ అండి, how are you?
Hello Sheela, fine.
Okay, మరి ఈరోజు ఆయిల్ పేస్టల్స్ తోటి చూపిస్తా ఉన్నారు క్యాన్వాస్ బోర్డు మీద.
Yeah,
ఏం చూపించబోతున్నారు?
sunflowers ఎలా క్రియేట్ చేయాలో చూపిస్తాను.
మరి అయితే ముందుగా దీనికి కావాల్సిన మెటీరియల్ చెప్తారా?
Yes, stretched canvas board, oil pastels, glue, కొంచెం స్టోన్స్, స్టోన్ పౌడర్ అనేసి లేదా డెంటల్ పౌడర్ అంటారు అది, కొంచెం water, three D liner and ఏదైనా ఒక షార్ప్ టూల్, లేదు ఈవెన్ మనం స్పూన్ కూడా యూస్ చేసుకోవచ్చు.
మరి స్టార్ట్ చేస్తారా?
ముందు మనం ఒక పెన్సిల్ తోటి ఈ క్యాన్వాస్ పైన మనం డ్రా చేసుకుందాము.
అలాగే. ఓకే, ముందుగా మనం డ్రా చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది.
అవును, సో పెటల్స్ కూడా మనకి నచ్చిన సైజెస్లో వేసుకుంటూ డ్రా చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు.
ఓకే ఓకే, పెద్ద పెద్ద ఫ్లవర్స్ వేయబోతున్నా కనుక ఒక టూ ఇన్నఫ్ ఏమో.
యా, లోపల ఒక సర్కిల్ వేసుకుందాం. అదేవిధంగా ఇక్కడ నుంచి ఇంకొక ఫ్లవర్ బ్యాక్ సైడ్ ఉన్నట్టుగా అనమాట. ఈ ఫ్లవర్ ఫ్రంట్ ఉంది, ఇంకో ఫ్లవర్ యా అలా ఉన్నట్టుగా మనం క్రియేట్ చేసుకుందాం.
ఓవర్లాప్ చేసినట్టు.
సో ఇక్కడ నుంచి ఒక చిన్న సర్కిల్ డ్రా చేసుకుందాం. సో ఇప్పుడు మనం డ్రా చేసేసుకున్నాం కదా. ఇప్పుడు డెంటల్ పౌడర్ మనం జనరల్గా మార్కెట్లో దొరుకుతూనే ఉంటుంది. సో కొంచెం తీసుకుంటే సరిపోతుంది షీలా.
ఓకే,
ఒక త్రీ ఫోర్ స్పూన్స్ తీసేసుకుని దానికి తగ్గట్టుగా మనం గ్లూని అప్లై చేద్దాం. దీనిలో కొంచెంగా వాటర్ అప్లై చేద్దాం.
సో ఈ విధంగా కలిపేసుకోవాలి షీలా.
అప్లై చేస్తామా?
ఇక్కడి నుంచి ఇలా అప్లై చేసుకుంటూ వచ్చేద్దాం.
ఓకే.
ఇది మనం అప్లై చేసేప్పుడు ఈ స్పూన్ని మనం ఇలా కొంచెం స్లాంట్గా పెట్టేసి ఇలా కర్వ్ వచ్చే విధంగా, అంటే మనం పెటల్స్ ఈ ఎండింగ్కి వచ్చేసి కొంచెం షార్ప్గా వస్తాయి కదా, సో ఫోల్డింగ్ వచ్చినట్టు ఆ విధంగా వస్తాయి కాబట్టి దాన్ని ఆ విధంగా తీసేసుకోవాలి.
కర్వింగ్ ఉంటుంది.
ఇలా స్పూన్ని స్లాంట్గా పెట్టి ఇలా తీసుకోవాలి. మనకి ముందుగా వచ్చిన దాన్ని కొంచెం ఎక్కువగా థిక్నెస్ ఎక్కువ ఉండాలి, బ్యాక్ వచ్చే పెటల్స్కి కొంచెం తక్కువ థిక్నెస్ తోటి వేయాలి. దీన్ని కొంచెం షేప్ తీసుకుందాం.
ఓకే.
ఇలా ఇన్సైడ్కి కొంచెం డ్రాగ్ చేసుకుని స్పూన్ తోటి యా సెంటర్ వచ్చేసి మనకి యా సర్క్యులర్గా వేసేసి ఇలాగా.
సర్క్యులర్ మూమెంట్లో
ఇప్పుడు మనకి సన్ఫ్లవర్ ఏ విధంగా ఉంటుందంటే మనకి లోపల వచ్చేసి ఇలా సైడ్కి అంతా కూడా ఇలా వస్తూ ఉంటుంది టెక్స్చర్.
కొంచెం ఉబ్బెత్తుగా ఉన్నట్లుగా కనిపిస్తుంది.
యా
సీడ్స్ ఎక్కువగా ఉంటాయి కదా,
సో ఒక పర్టికులర్ సర్కిల్ వరకు మనం ఈ పెటల్ని లోపల ఇన్సైడ్ ఫ్లవర్ని ఇలా చేసుకోవాలి.
బయటికి లాగాలి.
ఇప్పుడు ఈ ఇన్సైడ్ వచ్చేసి జస్ట్ ఒక చిన్న సర్కిల్లా చేసేసుకుని పాలన్స్కి, సో పాలన్స్ వచ్చేసి మనకి డార్క్గా ఉంటాయి కదా, సో ఆ పాలన్స్ కోసం మనం ఇది ఆల్రెడీ మనం గ్లూ అప్లై చేసింది కాబట్టి దీని లోపల ఈ స్టోన్స్ని ఇలా వేసేస్తాం.
అవును.
సో ఇదే విధంగా మొత్తం ఫ్లవర్ అంతా కూడా రెడీ చేయాలి.
అయితే మరి అలా కంప్లీట్ చేసింది ఏమైనా తీసుకొచ్చారా?
యా
యా, చూద్దాం.
శిలా చూసా కదా, ఇది డ్రై అయిపోయాక ఈ విధంగా ఉంటుందన్నమాట.
ఓకే ఓకే, ఇక్కడ రెస్ట్ ఆఫ్ ప్లేస్ మీరు డిజైన్ లాగా ఇచ్చారు.
యా యా నేను జస్ట్ ఈ సైడ్ ఈ సైడ్ అదే డెంటల్ పౌడర్ యూజ్ చేసేసి కొంచెం ఒక టెక్స్చర్ లాగా ఫామ్ చేశాను. స్టోన్స్ ఇలా అప్లై చేసేసాం.
ఓకే
సో ఇప్పుడు కలరింగ్ ఎలా చేయాలో చూద్దామా.
ఓకే, దీనిపైన ఇప్పుడు కలరింగ్ వేస్తున్నారా?
యా సో జనరల్గా మనకి సన్ఫ్లవర్స్ వచ్చేసి ఎల్లో, ఆరెంజ్ ఇవే షేడ్స్ ఉంటాయి కదా, సో ఆ షేడ్స్ యూజ్ చేద్దాం మనం. ఈ లోపల షేడ్ వచ్చేసి మనకి కొంచెం డార్క్స్ వస్తాయన్నమాట. మనం దీనికి ఏ కలర్ అప్లై చేయాల్సిన అవసరం లేదు శీలా. ఇది ఎలాగో మనకి డ్రై బ్రష్ ఎఫెక్ట్ అంటామన్నమాట. సో దానికోసం మనం ఇంకా బేస్ కలర్ ఏమి వేయకుండా జస్ట్ దీన్ని ఈ ఆయిల్ పేస్టల్స్ని ఇలా